ఈ టీవీ ఫైవ్ మూర్తి వేణుస్వామిల వ్యవహారం నెమ్మది నెమ్మదిగా ముదురుతున్నట్టు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వీళ్ళిద్దరి మధ్య అంటే టీవీ ఫైవ్ స్టూడియో ఉంటుంది కదా, స్టూడియోకి వేణుస్వామి యొక్క బాధితుల్ని తీసుకొస్తున్నాడు టీవీ ఫైవ్ మూర్తి. డెఫినెట్లీ మెచ్చుకోవాలి ఎవరైనా. అది వాళ్ళు బ్లాక్మెయిల్ చేశారా, ఐదు కోట్లు అడిగారా లేదా అనేది బయటపడాలి. నిజమైతే టీవీ ఫైవ్ మూర్తిని కూడా మనం క్వశ్చన్ చేయాలి, శిక్షించాలి లీగల్గా ఎవరైనా కూడా. అయితే ప్రస్తుతానికైతే మనం బ్లాక్మెయిల్ చేస్తున్నారా, బెదిరించడానికే తీసుకొస్తున్నారా పక్కన పెడితే, ఆస్ట్రాలజీ జ్యోతిష్యం అనేది చాలా పవిత్రమైన, చాలా ఏమంటారు, చాలా ఇంట్రూగింగ్ శాస్త్రం కింద ఫీల్ అవుతాను నేను. నమ్మకపోయినా ఇవన్నీ ఏదైనా ఒక చాలా నిష్ణాతులుగా దాంట్లో ఉండేవాళ్ళు ఉంటారు చాలామంది ఆస్ట్రాలజిస్టులు, జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల నుంచి పాండిత్యం ఉన్న వాళ్ళు డెఫినెట్లీ ఉంటారు చాలా మంది, కొన్ని వందల మంది ఉంటారు. కానీ వాళ్ళందరూ వేణుస్వామి లాగా రోజు తెల్లారిన దగ్గర నుంచి అడగని అడగని అంశాలన్నీ పట్టుకొచ్చి యూట్యూబ్లో పెట్టరు. అసలు మీరు నేను వెళ్ళినా కూడా మనకి ఏదన్నా కీడు జరగబోతుందని తెలిస్తే వాళ్ళు చాలా సైలెంట్గా ఇండైరెక్ట్గా చెప్తారు, బాబు బలానా టైంలో బలానా టైంలో కొంచెం నువ్వు జాగ్రత్తగా ఉండాలి, దూరంగా ఉండాలి, ఈ రెండు నెలలు నువ్వు బయటకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఇదే చెప్తారు. కానీ నీకు ఇది జరుగుతుంది, నీకు అది జరుగుతుంది, మీ ఆవిడతో ఇలా అవుతుంది, మీ పక్కింటి ఆవిడతో అట్లా అవుతుంది, మీ ఆయనతో ఇట్లా అవుతుంది, ఈ సోది మాటలు మాట్లాడు. నిజంగా శాస్త్రం తెలిసిన వాళ్ళు శాస్త్రం చెప్పేది అదే. ఏ శాస్త్రమైనా మీరు అది హిందూయిజం అనండి, లేకపోతే ఇస్లాం అనండి, క్రిస్టియానిటీ రిలేటెడ్ అనండి, ఏ శాస్త్రము కూడా నెగిటివిటీ స్ప్రెడ్ చేయి, మనిషిని బయట పెట్టు, భయపెట్టు, ఆడి నిజానిజాలు బయటికి లాగు, ఇవన్నీ చెప్పదు. శాస్త్రం ఎంతసేపు మనిషి యొక్క పురోగతి గురించి. అది ఆ శాస్త్రం ఏ మతానికి చెందిందైనా, ఏ దేవుడికి చెందిందైనా, ఒక గ్రీక్ గ్రీక్ సంబంధించింది తెచ్చిన, ఆఫ్రికా అడవుల్లో ఉండేది మీరు పట్టుకొచ్చిన, అది అల్టిమేట్గా మనిషి యొక్క పురోగతికి ఎట్లా ఉపయోగపడాలని తయారు చేస్తారు తప్ప క్షుద్ర పూజలు చేసేవాడు ఎవడో రాస్తాడేమో నెగిటివ్గా తప్ప ఎవడు రాయడు అట్లా. సో ఏ మతం చేయదు అట్లా. సో ఆస్ట్రాలజీ అనేది కూడా చాలా పవిత్రమైనటువంటి, చాలా విలువైనటువంటి శాస్త్రం. దాన్ని ఇట్లా వీళ్ళు రోడ్డుకి ఏడవడం, వాళ్ళని వీళ్ళు రోడ్డుకి ఏడవడం. ఎందుకంటే ఈయన కాలసర్ప దోషం ఉందని, అది ఉందని, ఇది ఉందని అబద్ధాలు చెప్పి మాటలతో మెస్మరైజ్ చేసి వాళ్ళందరికీ పూజలు చేయించి అది చేసి ఇది చేసి మళ్ళీ ఫైనల్గా మా తప్పేం లేదు, మేము ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాం, నేను బరువు తగ్గి పదిహేను కేజీలు బరువు తగ్గి, ఆయన బరువు తగ్గడం టీవీ మూర్తికి ఏం సంబంధం, ఆయన అర్థం అర్థం ఉందా, ఆయన ఏమన్నా డైటింగ్ ఏమైనా చేస్తాడు, వీఆర్కే డైటింగ్ లాంటిది, అందుకని తగ్గుంటాడు. దానికి ఏం సంబంధం, డిప్రెషన్తో కూడా తగ్గుతారు కొంతమంది, ప్రెషర్ వాళ్ళు కూడా తగ్గుతారు కాదంటే. నిజంగా అలాంటిది ఉన్నప్పుడు ఇన్నాళ్ళు ఏం చేస్తున్నారు బయట పెట్టకుండా? అట్లాగని టీవీ ఫైవ్ మూర్తి ఏమో అమాయకుడు, ఆయన ఏం తెలియదు అని చెప్పట్లా, ఉదాహరణ చెప్తున్నా. సో భార్యాభర్తలు ఇద్దరిని కూడా చెడు కూడా ఆడుకున్నాడు ఒక రకంగా టీవీ ఫైవ్ మూర్తి అని చెప్పుకోవాలి. రీసెంట్గా వచ్చినటువంటి టీవీ ఫైవ్లో వీడియో చూస్తే అందులో ఎవరెవరినైతే ఈయన సెక్స్ కూడా మీరు అమ్మవారి కళ్ళు ఎదురకుండా చేసుకుంటున్నాము అన్నట్టు బిల్డప్ ఇస్తూ మాటలు చెప్తూ కబుర్లు చెప్తూ సృష్టించాడు, మాట్లాడాడు. ఆడియోలు కూడా టీవీ ఫైవ్ మూర్తి బయటపెట్టారు. మొత్తానికి వాణి వీణావాణికి కానీ ఆయన పేరేంటి వేణుస్వామికి కానీ ఇద్దరికి కూడా ఒక స్ట్రాంగ్ కౌంటర్లు ఇవ్వడంలో టీవీ ఫైవ్ మూర్తి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతున్నాడు. అలా అని చెప్పి ఆయన ఏమి బ్లాక్మెయిల్ చేయలేదు బ్యాక్ ఎండ్లో అనేది కూడా నేనేమి నమ్మట్లేదు. ఎంతో కొంత చేస్తారు, ఈ మీడియా వాళ్ళ పని కూడా అలా ఉంటుంది, వాళ్ళ మైండ్ సెట్ ఎన్నో సంవత్సరాల నుంచి అలవాటు మీడియా వాళ్ళకి. ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు దాని గురించి ఫుల్ హైలైట్ చేయడం, అది అది హైలైట్ చేయడం ఆపేయాలంటే డబ్బులు తీసుకోవడం అనేది హైలైట్ మామూలే వాళ్ళకి. అలాగని ఈయన కంపల్సరీ తీసుకున్నాడని కూడా నేను అనట్లేదు. సో దీని మీద మీకు ఏమనిపిస్తుందో కింద రాయండి.